గణేష్ నిమజ్జనాలకు పోలీసులు భారీ భద్రత ఏర్పాట్లు చేశారు. కమాండ్ కంట్రోల్ నుంచి శోభాయాత్రని మొత్తం కూడా పర్యవేక్షిస్తున్నారు. 3 కమిషనరేట్ల పరిధిలో డేగ కన్నుతో నిఘా కూడా ఏర్పాటు చేశారు. 3 షిఫ్ట్లలో పనిచేస్తున్నారు కమాండ్ కంట్రోల్ సిబ్బంది. 10,000 కెమెరాలతో కమాండ్ కంట్రోల్ కి కనెక్ట్ చేశారు. నిమజ్జన ప్రాంతాల్లో ప్రత్యేక కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. డ్రోన్లు, మొబైల్ వాహనాల కెమెరాలు కూడా సీసీసీకి అనుసంధానించారు. కమాండ్ కంట్రోల్ నుంచి శోభాయాత్ర పర్యవేక్షణపై మా క్రైమ్ బ్యూరో చీఫ్ విజయ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికీ దాదాపు ఖైరతాబాద్ గణేష్ పూర్తయిన తర్వాత మొదటిసారిగా ICCC building మనం వచ్చాం. మనం చూడవచ్చు ఈ ICCC బిల్డింగ్లో ఈ మొత్తం ఇమ్మర్షన్ ప్రక్రియ అంతా కూడా దగ్గరుండి పోలీసులు పర్యవేక్షిస్తున్నారు. దీంట్లో హైదరాబాద్ చుట్టూ ఎక్కడైతే పూర్తిగా ఇక్కడ నిమజ్జనం జరుగుతుందో దాన్ని ప్రతి ప్లేస్ని కూడా మానిటరింగ్ చేస్తారు. ఒకసారి మీరు మొత్తం ఈ తెలంగాణ కమాండ్ కంట్రోల్ ICCC బిల్డింగ్ని ఒకసారిగా చూస్తే దీంట్లో ఉన్న స్క్రీన్స్ గమనిస్తే ఎంటైర్ హైదరాబాద్లో ఉన్నటువంటి ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని ప్లేసెస్ను కూడా మీకు ఖైరతాబాద్ గణేష్ కావచ్చు, బాలాపూర్ గణేష్ కావచ్చు, దాదాపు అన్ని గణేష్లన్నీ కూడా మీకు దాదాపు కొన్ని వందల సీసీ కెమెరాలతోని వీళ్ళంతా కూడా ఇక్కడ ఆపరేట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ICCC director Kamal Haasan Reddy దగ్గరుండి దీన్ని పర్యవేక్షిస్తున్నారు. ఆయన తెలుస్తాం. సార్, ఏ రకంగా ఉంది ఈ ICCC building ద్వారా మీరు ఏ రకంగా పర్యవేక్షిస్తున్నారు?
ఈ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి ఈ నిమజ్జనం జరిగేటువంటి ప్రక్రియ మొత్తం ఇక్కడ నుంచి మానిటర్ చేయడం జరుగుతున్నది. ఈరోజు ఉదయం నుంచి గత 3 రోజుల నుంచి గణేష్ ఫెస్టివల్ స్టార్ట్ అయినప్పటి నుంచి 3 షిఫ్ట్స్లో ఇక్కడ సిబ్బందిని, అధికారులు సిబ్బందిని రౌండ్ the clock మేము మానిటర్ చేస్తున్నాము. ఈరోజు ప్రధానంగా మెయిన్ ఇమర్షన్ ఈరోజు ఉంది కాబట్టి అన్ని ఆల్ ఆఫీసర్స్ ఈరోజు డ్యూటీలో ఉన్నారు. ఇక్కడ నుంచి సిటీలో ఈ ట్రై కమిషనరేట్ సంబంధించినటువంటి కెమెరాలన్నీ దాదాపుగా 10,000 కెమెరాలు ఇక్కడ కనెక్ట్ అయినాయి. అదేవిధంగా ఈరోజు నిమజ్జనాన్ని దృష్టిలో పెట్టుకొని 500 టెంపరీ కెమెరాస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 9 డ్రోన్ కెమెరాస్ ద్వారా కూడా పర్యవేక్షించడం జరుగుతున్నది. ఇది కాకుండా 4 కెమెరా మౌంటెడ్ వెహికల్స్, అంటే మొబైల్ వెహికల్స్ కూడా, మొబైల్ వెహికల్స్కు కెమెరాలు మౌంట్ చేసి అది ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి తీసుకెళ్ళి అక్కడ నుంచి మానిటర్, అక్కడ నుంచి కూడా పర్యవేక్షించడం జరుగుతున్నది. ఈ కెమెరాలే కాకుండా ఊరేగింపు జరిగేటువంటి మార్గంలోనే కాకుండా నిమజ్జనం జరిగేటువంటి లేక్స్లో కూడా ముఖ్యంగా హుస్సేన్ సాగర్ సంబంధించి, తర్వాత రాచకొండ కమిషనరేట్ సంబంధించి 16 లేక్స్లో, అంతే సైబరాబాద్ కమిషనరేట్ సంబంధించి 4 లేక్స్ దగ్గర కూడా ప్రత్యేకంగా కెమెరాలు అక్కడ ఇన్స్టాల్ చేయించడం జరిగింది. ఆ ఇన్స్టాల్ చేసినటువంటి కెమెరాలు ఐటీబీసీకి కనెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కెమెరా ద్వారానే కాకుండా మా కంట్రోల్ రూమ్కు అన్ని జోనల్ కంట్రోల్స్ కానీ, తర్వాత మెయిన్ కంట్రోల్ పోలీస్ కమిషనరేట్ సంబంధించిన కంట్రోలు, then అన్ని డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కంట్రోల్ రూమ్లతో కూడా ఇక్కడికి సమన్వయం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సరేనా?
ఒకేసారి మేము ఎన్నైనా చూసుకోవచ్చు. అంటే మేము ఈ కెమెరాలు ఏర్పాటు చేయడమే కాకుండా వీడియో అనలిటిక్స్ ఉన్నాయి. ఎక్కడైనా ఏమైనా ఇష్యూ ఉంటే, suppose abandoned object, suspicious person తిరిగినప్పుడు ఆ విధంగా ఎటువంటి సమాచారం వచ్చినా మా కెమెరా ద్వారా మేము అలర్ట్ అయ్యి వెంటనే వారికి కన్వే చేయడం జరుగుతుంది.
బాలాపూర్ కంట్రోల్ రూమ్ని ఒకసారి మనం పరిశీలిస్తున్నాం. దాదాపు 300 మందికి పైగా సిబ్బంది లోపల కమాండ్ కంట్రోల్లోకి వచ్చి వీళ్ళు ఇక్కడ పనిచేసే పరిస్థితి కనిపిస్తుంది. వీడియో అనాలిసిస్ కూడా చేస్తున్నారు. సీసీ కెమెరాల ద్వారా అనాలిసిస్ చేస్తూ పూర్తిగా కూడా జరుగుతున్న ప్రక్రియను అంతా కూడా అబ్జర్వ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు రాత్రికల్లా గణేష్ ఇమర్షన్ పూర్తయ్యే ఛాన్సెస్ అయితే కనిపించలేదు. రేపు ఉదయం వరకు అయ్యే అవకాశం ఉంది. ఖైరతాబాద్ గణేష్ పూర్తయింది కాబట్టి సాయంత్రం కల్లా బాలాపూర్ గణేష్ అయిన తర్వాత పెద్ద ఎత్తున హైదరాబాద్లో వినాయకులు బయటకు వస్తారు కాబట్టి రేపు ఉదయం వరకు కూడా గణేష్ ఇమర్షన్ ప్రక్రియ కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ సాయితో విజయ్, TV9 Hyderabad.